Praise Lord. ఈరోజు దేవుని మాట, యూదా రాజైన సిద్కియా ఏలుబడి యందు బబులోను రాజైన నెబుకద్నెజరు తన సైన్యంతో దండెత్తి బందీలుగా చేసుకున్న రోజులివి. బందీ గృహశాలలో ఉన్నటువంటి యిర్మీయాకు దేవుడైన సెలవిచ్చినదేమనగా, కూషీయుడైన నెబెద్మెలెకు దగ్గరికి వెళ్ళి ఇట్లనుము, నీవు భయపడు మనుషుల చేతికి నీవు అప్పగింపబడవనియు యెహోవా సెలవిచ్చున్నాడు. మరియు నీవు నన్ను నమ్ముకుంటివి గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను. Praise Lord. ప్రియమిత్రమా, మన దైనందిక జీవితంలో, మన యొక్క జీవితంలో, మన జీవిత గమనంలో దేవుని నమ్ముకొని మనం నడుచుకునేలా ప్రతి సమస్య నుండి ఆయన మనను తప్పించుదును. ఆమేన్. దేవుడు కృప చూపి ఈ రోజంతా మీకు క్షేమకరమైన ఈవులు దయచేయునుగాక. Praise Lord.